Hi friends, welcome back to my channel Sindhu's Planet. First time కనుక మీరు నా వీడియోస్ చూస్తున్నట్లయితే please do like, share and subscribe to my channel. ఏంటి ఈరోజు స్పెషల్ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? mushroom biryani అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్ట్ అయితే అదిరిపోయేటట్టు నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ యాడ్ చేసుకుని ఆనియన్, గ్రీన్ చిల్లీస్, పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఇవి లైట్గా వేయేంత వరకు వేయించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఆనియన్ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 1 tablespoon ginger garlic paste add చేసుకుని ఒక పెద్ద సైజ్ టొమాటో, చిన్నవైతే 2 యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసి ఇప్పుడు లిడ్ పెట్టేసి టొమాటో లైట్గా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలానే ఒక 5 to 6 minutes లో ఫ్లేమ్లో పెట్టేసి ఉంచేస్తే టొమాటో మనకి మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు లిడ్ తీసేసి ఇందులో మష్రూమ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా కనుక మీరు మష్రూమ్ కట్ చేసుకున్నట్లయితే బిర్యానీలోకి, కర్రీస్లోకి బాగుంటాయి అన్నమాట. అంటే ఒక మష్రూమ్ని 4 లేదా 6 పీసెస్లో కట్ చేయాలి. చిన్నదైతే 4 పీసెస్ కట్ చేస్తే సరిపోతుందండి. పెద్ద మష్రూమ్ అయితే ఒక 6 పీసెస్ వరకు కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మష్రూమ్స్ యాడ్ చేసేసిన తర్వాత మీ టేస్ట్కి సరిపడా కారం, 1 టీ స్పూన్ జీలకర్ర, ధనియాల పౌడర్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఇంట్లోనే చేసిన గరం మసాలా పౌడర్ అండి. ఈసారి వీడియోలో మీకు ఎలా ఇంట్లోనే గరం మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలని నేను కొలతలతో కరెక్ట్గా చెప్తాను. అలానే 1 tablespoon garam masala powder add చేసుకోవాలి. మీకు స్పైసీగా కావాలి అంటే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోండి. మీరు మీడియంగా తినాలి అనుకుంటే half tablespoon garam masala powder సరిపోతుంది. హాఫ్ కప్ పెరుగు కూడా యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసి లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత మీరు ఇక్కడ చూడండి, లిడ్ తీసేస్తే వాటర్ ఫామ్ అవి ఉంటుంది కదా. లిడ్ పెట్టుకున్న మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ ఎవాపరేట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకుంటే మనం చేసే బిర్యానీకి mushroom gravy ప్రిపేర్ అవుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చండి, వాటర్ ఎక్కడా లేకుండా ఈ విధంగా ఆయిల్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇంకా దీన్ని సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు సింపుల్గా అయిపోవటానికి ఎలక్ట్రిక్ కుక్కర్లో పులావ్ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా నెయ్యి యాడ్ చేసేసి అది మెల్ట్ అయిన తర్వాత మీరు పులావ్కి ఎంతైతే రైస్ తీసుకుంటున్నారో ఆ క్వాంటిటీకి సరిపడా స్పైసెస్ తీసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇలాచీని ఈ విధంగా క్రష్ చేసి గనక వేసుకున్నట్లయితే అది ఏ రెసిపీలో అయినా సరే దాని యొక్క అరోమా బాగా దిగి చాలా బాగుంటుంది. స్పైసెస్ లైట్గా ఫ్రై అయిన తర్వాత 1 tablespoon ginger garlic paste వేసి ఆనియన్, గ్రీన్ చిల్లీస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ చూస్తున్నారు కదా, ఈ విధంగా పెద్దగా కట్ చేసుకుంటే మనకి పులావ్స్లోకి బాగుంటుంది. ఇక్కడ నేను పులావ్ రైస్కి బాస్మతి లాంగ్ గ్రెయిన్స్ ఏమి యూజ్ చేయట్లేదండి. మేము రోజు వాడే బాస్మతి రైస్నే వాడుతున్నాను అనమాట. పులావ్ కాబట్టి ఈ రైసే సరిపోతాయి. అదే దమ్ బిర్యానీకి అయితే ఖచ్చితంగా లాంగ్ గ్రెయిన్స్ బాస్మతి రైసే తీసుకోవాలి. లైట్గా ఆనియన్, గ్రీన్ చిల్లీస్ కూడా వేగిన తర్వాత మీ క్వాంటిటీకి సరిపడా రైస్ని కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మీ రైస్కి సరిపడా క్వాంటిటీ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ రైస్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా ఇందులో మనం mushroom gravy ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, సో అది కూడా వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసి ఇందులో ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసి లిడ్ పెట్టేస్తే ఒక 20 మినిట్స్లో మనకి mushroom biryani, అదేనండి mushroom pulao రెడీ అవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని న్యూ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అరోమా అయితే చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ఈ సండే ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. మర్చిపోకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి.